ఎన్టీఆర్ గారి స్వయం సిద్ధ క్రొత్త శ్రీమద్ విరాటపర్వ చిత్రం. పద్మశ్రీ ఎన్టీ రామారావు, నటచక్రవర్తి ఎన్టీ రామారావు, కళాప్రపన్న డాక్టర్ ఎన్టీ రామారావు, నటరత్న ఎన్టీ రామారావు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు తన 5 బిరుదులకు అసమానంగా స్వీయ కళా ప్రబంధ సృష్టి శ్రీమద్ విరాటపర్వ చిత్రం. పాత నర్తనశాలలో పాండవులు నాయకులు, ద్రౌపది నాయిక, కీచకుడు ప్రతినాయకుడు. కీచకుడు తుంటరి, మద్యప్రియుడు, స్త్రీలోలుడు. పాత నర్తనశాలలో ఎన్టీఆర్ జాతీయ ఉత్తమ నటుడుగా లవకుశ, నర్తనశాల, కర్ణన్ 3 చిత్రాలు కలిపి స్పెషల్ ప్రశంసాపత్రం అందుకుని ఉన్నాడు. అందులో బృహన్నల పాత్రకు అద్వితీయ రాష్ట్రపతి రజత పతకం మనకు తెలిసినదే. ఇక 1978 ఎన్టీఆర్ సొంత స్వీయ నిర్మాణ దర్శక నటనా వైభవం శ్రీమద్ విరాటపర్వం గురించి కొంత ఆలోచించక తప్పదు. ఇందులో ప్రతినాయకుడు కీచకుడు. ఎన్టీఆర్ పాత్ర ప్రతినాయకుడిగా కాకుండా, తుంటరి, మద్యప్రియుడు, స్త్రీలుడుగా కాకుండా కొత్త రీతిలో సినిమాకు కథానాయకుల్లాగా గంభీరంగా స్వీయ దృక్పథంతో పాండవుల ఉనికి, సైరంధ్రి ఉనికి కనిపెట్టి తన మిత్రుడు సుయోధనుడికి తెలియజేసే విధంగా చిత్రీకరించడం ఒక కొత్త విధానం. అంతేకాక పాండవుల్ని తోలనాడటం, బృహన్నలను నీవు పేడివి, షండుని దర్శించిన స్పృశించిన పంచమహాపాతకాలు వస్తుంది, మా దృష్టి నుండి వైదొలుగు అని మందలించడం ఎన్టీఆర్కి కొత్త screenplay. సీతారామ కళ్యాణం, శ్రీకృష్ణ పాండవీయంలో ప్రతినాయకులు రావణుడు, సుయోధన పాత్రల్ని మంచిని ఎన్నుకుని శివభక్తునిగా రావణుణ్ణి, అభిమానధనుడిగా సుయోధనుని చూసి పండిత పామర ప్రశంసలు, అవార్డులు అందుకుని ఉన్నారు. కానీ పాండవులు ప్రాతస్మరణీయులు. ధర్మరాజు నామం పుణ్యప్రదం, భీమసేన నామం శక్తిప్రదం, అర్జునుని నామం విజయప్రదం, నకుల సహదేవుల నామం ఆరోగ్యప్రదం. ఇక అనసూయ, అరుంధతి, సీత, సావిత్రి, ద్రౌపది పురాణాల్లో పంచ మహాపతివ్రతలు. కొండవీటి వెంకటకవి గారి హేతువాది. అందుకే దానవీర శూరకర్ణలో సుయోధనుని అభినందించే రీతిగా విధంగా అదే విధంగా శ్రీమద్ విరాట పర్వం రచించారు. కానీ శ్రీమద్ విరాట పర్వం రచన కథానాయకులపైన పాండవుల్ని, కథానాయకులైనటువంటి పాండవుల్ని పాంచాలిని నిందించడం అంత సమంజసం కాదు. ఇది కవిగారి అధిక పాఠాంతరం అని నా ఉద్దేశం. ఇక అప్పటికే హిడింబాసురుణ్ణి, బకాసురుణ్ణి, జటాసురుణ్ణి, కిమీరుణ్ణి, జరాసంధుణ్ణి వధ సునాయాసంగా చేసి వనవాసంలో ఆంజనేయ వరప్రసాది నాగాయుత బలసంపన్నుడు భీమసేనుడి వేషం సత్యనారాయణ గారికి వేసి కీచక వధను సంశయిస్తూ సత్యనారాయణ గారు పిరికివాని వలె చాటుగా చురకత్తిని బొడ్డులో దాచుకుని నర్తనశాలకు వెళ్ళి కీచకుణ్ణి ఎదిరించలేక ప్రాణరక్షణ కోసం ఆ బాకుతో ఎన్టీఆర్ని పొడిచి చంపి బయటపడినట్లు సంబరపడటం భీమసేనుని కీర్తికి మాయని మచ్చగా చిత్రీకరణ జరిగింది. పైగా కీచకుడు భీముని చూచి, అరెరే వాయునందన, నీచ యుద్ధం చేసి సంబరపడుతున్నావా అని తన నోటిలోని ఎంగిల్ని భీముని ముఖంపై ఉమ్మివేయటం, ఆ ఉమ్మిని సత్యనారాయణ గారు ముఖంపై తుడుచుకోవటం ఎంత మాత్రం అభినందనీయంగా లేదు. కళాభిమానులు కొంత ఆవేదన అయినా శ్రీమద్విరాటపర్వం మాటలు, పాటలు, నటన, 5 పాత్రలు అపూర్వంగా మలచటం ఎన్టీఆర్ గారికి ఒకరికే సాధ్యం. అంతేకాక ఎన్టీఆర్ గారు సినిమాల్లో, రాజకీయాల్లో, నిత్య జీవితంలో ఎప్పుడూ కథానాయకుడే, చరిత్రలో యుగ పురుషుడు. అందుకే ప్రతినాయకుడుగా కూడా శ్రీమద్విరాటపర్వంలో కథానాయకుడిగా తీసి ప్రేక్షకుల ప్రశంసలు అందుకున్నారు. మాలాంటి ఆత్మీయ అభిమానులకు ఎన్టీఆర్ ఎప్పుడూ కథానాయకుడే. మేము ఎంతో హుందాగా అభిమానంతో ఆ సినిమాని ఆనందించాము. జై హో ఎన్టీఆర్. మీ పగడాల జనార్దన్, తిరుపతి.